సార్, కుంభమేళా గురించి వివరించండి.
అసలు మనకి కుంభమేళా అనేది ఎందుకు చేస్తున్నారో చాలామందికి తెలియదు విషయాలు. 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది ఒక్క లొకేషన్లో. ఇప్పుడు ప్రయాగరాజ్లో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ సంగమాల్లో, నదీ సంగమాల్లో కుంభమేళాలు డిఫరెంట్ ఇయర్స్లో జరుగుతూ ఉంటాయి. అయితే 12 సంవత్సరాల మధ్య ఎందుకు అని అంటే, మనం జ్యోతిష్యంలో అంటే మన ఆస్ట్రానమీ జ్యోతిష్యంలో రెండు రకాలు ఉన్నాయి. గణిత జ్యోతిష్యము, ఫలిత జ్యోతిష్యము. ఆస్ట్రాలజీని ఫలిత జ్యోతిష్యం అంటారు, గణిత జ్యోతిష్యమని ఆస్ట్రానమీ అంటారు. అంటే ఈ గ్రహాల యొక్క గమనం, అంటే వాటి యొక్క స్పీడు, వాటి యొక్క టైం, కాలాన్ని, ఎంత కాలానికి ఒక రొటేషన్ చేస్తాయి, వీటిని స్టడీ చేసేదాన్ని ఆస్ట్రానమీ అంటాం, రైట్? సో గురుడు ఎవరు? జూపిటర్. జూపిటరు ఒక వన్ సైకిల్ మన భూమండలానికి, సూర్యుడి చుట్టూ తిరగడానికి 12 సార్లు, మన భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి 12 సార్లు తిరిగితే జూపిటర్ ఒక్క సైకిలే చేస్తుంది 12 సంవత్సరాలకి. అంటే భూమండలం మీద మనకి 12 సంవత్సరాలకి అంటే ఒక సంవత్సరం జూపిటర్లో. కాబట్టి జూపిటర్ సైకిల్ని మ్యాచ్ చేస్తూ 12 సంవత్సరాలకి ఒక సారి కుంభమేళా చేస్తారు. మరి అసలు ఈ జూపిటర్ సైకిల్ ఎందుకు తీసుకున్నారు అంటే, అంతకుముందు మన భూమి యొక్క సైకిల్ బేసిస్ మీదే ఉండేది, లూనీ క్యాలెండర్ ఉండేది. లూనీ క్యాలెండర్ అంటే చంద్రుడు మీద చంద్రుడు ఎన్నిసార్లు భూమి చుట్టూ తిరిగితే భూమి సూర్యుడి చుట్టూ తిరిగే సమయంలో చంద్రుడు ఎన్నిసార్లు తిరుగుతుంది అది చూసి, మధ్యలో ఇంకా కొన్ని డేస్ మిగిలిపోయాయి. అంటే చంద్రుడు అమావాస్య నుంచి అమావాస్యకి 30 రోజులు, సో 12 నెలలకి 360 రోజులు. అందుకనే సర్కిల్లో 300 డిగ్రీలు ఎందుకుంటాయంటే చంద్రుడి యొక్క గమనాన్ని క్యాల్కులేట్ చేస్తూ 360 రోజులకి ఆ 360 డిగ్రీలు సర్కిల్లో పెట్టారు. 12 అన్ని డిగ్రీలు ఎందుకున్నాయంటే, అయితే కానీ సూర్యుడి చుట్టూ ఒక సర్కిల్ చేయడానికి 505.25 days, 365.25 days పడుతుంది కదా. సో ఇట్లా ఈ 5.5 డేస్ని అడ్జస్ట్ చేయడానికి మధ్యలో మన వాళ్ళు అప్పుడప్పుడు అధిక మాసాలు పెట్టి లూనీ సోలార్ క్యాలెండర్ తయారు చేశారు. ఆ లూనీ సోలార్ క్యాలెండర్ చేసిన తర్వాత కూడా 5.25 days into 20 years అంటే 105 రోజులు పడుతుంది. అంటే ఒక 5.25 ఒక 20 రోజులు, 20 డేస్ చేస్తే 105 రోజులు పడుతుంది. అప్పుడు 105 రోజుల్లో ఒక అధిక మాసం 3 సార్లు 4 సార్లు అధిక మాసాలు ఇచ్చేవాళ్ళు. 3 సార్లు ఫుల్ లూనార్ మంత్ 30 30 30 90 రోజులు అధిక మాసాలు పెట్టి, ఫోర్త్ అధిక మాసం వచ్చి 15 రోజులే పెట్టేవాళ్ళు. అంటే న్యూ ఇయర్ స్టార్ట్ అయ్యేది అమావాస్య నుంచి అయితే నెక్స్ట్ 20 ఇయర్స్ తర్వాత సైకిల్లో ఫోర్త్ది 15 డేసే కదా, అమావాస్య బదులు పౌర్ణమి నుంచి స్టార్ట్ అయ్యేది. అలా ఈ ఇంటర్ క్యాలేషన్ చేస్తూ చేస్తూ మన వాళ్ళు ఇంకా ఫ్రాక్షన్ వస్తుంది, ఇంకా ఫ్రాక్షన్ వస్తుంది, ఒక ఫుల్ నెంబర్ రావట్లేదు డేస్ క్యాలిక్యులేషన్ ఈ ఎంత టైం తీసుకుంటుంది అనే దానికని నెక్స్ట్ దానికి వెళ్ళి ఇప్పుడు ఈ లూని సోలార్ కాకుండా జూపిటర్ను కూడా మన పంచాంగంలోకి యాడ్ చేశారు. జూపిటర్ సైకిల్కి వెళ్ళారు 12 ఇయర్స్. 12 ఇయర్స్ నుంచి 12 into 100 చేసి 1200 ఇయర్స్, 1200 ఇయర్స్ వచ్చి ఒక యుగం అన్నారు. అలా తర్వాత ఒక కల్పాన్ని 1200 into 10 times చేసి ఒక కల్పాన్ని 12,000 ఇయర్స్ చేశారు. ఈ రకంగా ఇండియన్ క్యాలెండర్ సిస్టమ్స్ యొక్క హిస్టరీని చదివితే మీకు ఈ కుంభమేళా యొక్క 12 సంవత్సరాలు ఎందుకు జరుగుతుంది అనేది ఇండియన్ క్యాలెండర్ సిస్టమ్ హిస్టరీ చూస్తే కనుక మీకు ఆ విషయం తెలుస్తుంది. సో ఈ కుంభమేళా ఇంకొకటి, అదొకటి క్యాలిక్యులేషన్ వైజ్. అసలు కుంభమేళాలో ఏం జరిగేది పూర్వకాలంలో అంటే, అప్పుడప్పుడు మన భారతదేశంలో ప్రతి గ్రామంలో అన్ని రకాల కళలు ఉండేవి. వాళ్ళు ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఇన్నోవేషన్ జరిగేది. అంటే ఒక కొత్తది ఏదైనా కనిపెట్టినప్పుడు ఈ ప్రతి జాతి వాళ్ళు వాళ్ళ యొక్క జాతి వాళ్ళకి ప్రతి దేశంలో ఉన్న అన్ని గ్రామాల్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉండేవాళ్ళు. మేము ఇది కనిపెట్టాం అని వాళ్ళ జాతి వాళ్ళకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. ఆ జాతుల్లోనే ఆ ఇన్ఫర్మేషన్ ఉండేది, ఎందుకంటే వాళ్ళే వాటిని సంరక్షిస్తూ ఉండేవాళ్ళు. సో ఫైనల్గా అప్పుడప్పుడు ఇట్లా కుంభమేళాలు జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళు కనిపెట్టిన విషయాలు కానీ మనకి ఎగ్జిబిషన్స్ ఎట్లా చేస్తున్నామో ఇది ఒక ఎగ్జిబిషన్ టైప్గా కూడా ఉండేది. ఒక స్పిరిచువల్ ఆస్పెక్టే ఒకటే కాకుండా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్గా ఉండేది అనమాట. ఎందుకంటే మన దేశము, మన సంస్కృతి మొత్తము knowledge society, we are knowledge society. అందుకనే మన దేశం పేరు భారత అని పెట్టారు. భా అంటే భాస్కర, సూర్యుడికి నిలయం, భాస్కరుడి యొక్క లైట్ అనే వచ్చే కాంతిని నాలెడ్జ్కి నిలయం. రథ అంటే ఒక పర్ఫెక్ట్ అయిన వాళ్ళని మహారథి అని అంటాం. అట్లా నాలెడ్జ్ని పర్ఫెక్షన్ కావచ్చు, నాలెడ్జ్ని చెరిష్ చేసే సివిలైజేషన్ని భారతీయులు అంటాం. సో మనము మన భారతదేశానికి, ఈ కుంభమేళాకి, మన యొక్క సంస్కృతికి మొత్తానికి నిదర్శనము అంతా కూడా ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది. కాబట్టి ఈ కుంభమేళాల గురించి తెలుసుకొని ఆ విధంగా మనం కనుక ట్రాన్స్ఫర్ చేయగలిగితే, ఈ రోజున కొంత అంత అవసరం లేదు, కానీ ఆ విషయం తెలుసుకుంటే మన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళనేది తెలుస్తుంది, మన సంస్కృతి ఎంత గొప్పది అనేది తెలుస్తుంది. జై హింద్.